అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఒక తాజా సమాచారం అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ముందుగానే ఫోన్లో తెలుసుకోవచ్చండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, క్లియర్గా తెలుసుకోవచ్చు మనం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఇక వికలాంగులకు, వృద్ధులకు, దాంతో పాటు ఒంటరి మహిళలకు, వృత్తిదారులకు, ఇలా ఏ ఆసరా లేని వాళ్లకు సర్కార్ అయితే పింఛన్లు అయితే కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఇందులో భాగంగా పింఛన్ల పైన పైసలు వస్తేనే రోగానికి మందులు, గోళీలు, 4 మెతుకులు దొరుకుతాయని ఆశతో అయితే ఉన్నారు. సో కానీ 2 నెలలుగా వారికి పింఛన్లు అయితే అందడం అయితే లేదట. అధికారం వస్తే చేయూత పింఛన్ల కింద 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని మాట పక్కన పెట్టి గతం నుంచి ఇస్తున్న 2,000 రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వడం లేదని, దీంతో పెన్షన్ చేతికి అందడం లేదని పింఛన్దారులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక దాంతోపాటు రోజువారీ మందులు, ఇంజక్షన్లు, వ్యక్తిగత అవసరాలకు చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోవడం మనోవేదనకి బ్యాంక్ ఖాతాలో పైసలు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నారు కొంతమంది అయితే. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ 75 రూపాయలతో పెన్షన్ అయితే ప్రారంభమై అది కాస్త బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసరికి 2,016 రూపాయలు, అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,016 రూపాయలు ఇస్తామైతే చెప్పారనమాట. ఇక దీంతో భాగంగా కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి ఏప్రిల్ మే నెల పెన్షన్లు అయితే ఆ డబ్బులు అయితే ఖాతాలు అయితే వెళ్ళి పడలేదట. సో మొత్తానికి కంప్లీట్ అయితే దాంతోపాటు చాలా మంది ఎదురు చూస్తున్నారు ఏంటంటే ఆ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇక నుంచి వీళ్ళందరూ కూడా కొంత కట్ అయితే చేయబోతున్నారట. ఎవరికి కట్ చేయబోతున్నారు ఏంటంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనర్హులుగా ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించే పనిలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పడింది. వారందరికీ ఫస్ట్ కట్ చేసిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. మళ్ళీ ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు దాంతోపాటు పెన్షన్లు అయితే ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఇంకా ఎవరైనా సరే గ్యాస్ సిలిండర్కి సంబంధించి 500 రూపాయలు మీకు పడతలేవా? ఇప్పటికే ప్రభుత్వం అయితే కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అయితే వస్తున్నాయని చెప్తున్నారు. సరే చెక్ చేసుకోండి, వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయని కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు అనమాట. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రతి వారానికి ఒక రోజు అనేది పర్టికులర్గా అయితే ఉంటుంది కాబట్టి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజాపాలన ఫిర్యాదులు అయితే తీసుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా ఒక జిల్లాకు సంబంధించి ఈ రకంగా అంటే ధరణిలో సంబంధించి భూ సమస్యల పైన, అదేవిధంగా ఆసరా పెన్షన్ల పైన వికలాంగులకు ఈ రకంగా కొన్ని ఇబ్బందులు ఉండడంతో వాటికి సంబంధించి కూడా ప్రజాధ్వని ద్వారా వచ్చిన ఫిర్యాదులు పెండింగ్లో ఉంచకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు కలెక్టర్లు. ఇక దీనికి సంబంధించి ఎందుకంటే కొంతమందికి ఆసరా పెన్షన్ లేదు, నిజమైన లబ్ధిదారులు ఉంటారు, వారికి రాకుండా ఇబ్బందులు అయితే ఉంటాయి. కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వల్ల రాకుండా అవుతాయి, కొంతమందికి 2-3 నెలల పెన్షన్ రాకుండా, ఈ రకంగా నిజమైన లబ్ధిదారుల పెన్షన్లు కూడా రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి అవి వారి పరిధిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా కలెక్టర్ ఆధ్వర్యంలో చేస్తారు. ఒకవేళ అది తెలియకపోతే తెలుసుకోండి మీ జిల్లాకు సంబంధించి. దాంతోపాటు మహిళలకు సంబంధించి 2500 రూపాయల పైన ఒక అప్డేట్ కూడా తీసుకొచ్చారనమాట. కీలకంగా వీళ్ళందరూ కూడా ఇవ్వమనే విధంగా అయితే చెప్తున్నారు. ప్రతి నెల కూడా ఏదైతే ఆసరా పెన్షన్లు మాదిరిగానే ఈ ఏదైతే మహిళలకు 2500 రూపాయలు ఇస్తారు. ఇందులో గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లు బీడీ కార్మికులు సాయం అయితే చేసింది, నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పారు, కానీ అది కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇందులో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే పెట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇందులో భాగంగానే ఆసరా పెన్షన్లో వచ్చేటువంటి కుటుంబానికి మహిళలకు సంబంధించి ఈ మహాలక్ష్మి పథకం అయితే 2500 వర్తించదు. కొత్త రేషన్ కార్డు కలిగి ఉండాలి, అదైనా కుటుంబంలో ఒకరికి మాత్రమే మహిళకు వర్తిస్తుంది, పెళ్ళైన వారికి మాత్రమే వర్తించబోతుంది అనమాట. ఇవన్నీ కూడా రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎవరైనా సరే ఆసరా పెన్షన్లు తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకోండి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఆ శని ఆదివారాలు కూడా ఇవ్వలేదు, సోమవారం మంగళవారం తర్వాత ఇస్తామనే విధంగా కూడా చెప్తుంటారు. కాబట్టి బ్యాంకు నుంచి డబ్బులు తీసుకురావడానికి పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ ఏ టైం ఇస్తున్నారో ఒకసారి తెలుసుకొని తెచ్చుకోండి. చాలా మంది ఆసరా పెన్షన్లు అయితే తీసుకున్నారు దాదాపు ఇప్పటి వరకు. ఇంకా ప్రభుత్వం అయితే కొన్ని అప్డేట్స్ కూడా మనకు ముందు ముందు తీసుకురావచ్చే ప్రయత్నం కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా రైతు రుణమాఫీ 6 గ్యారంటీలకు సంబంధించి చేయూత పెన్షన్ల పైన ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానని. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.